ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ గురుభ్యో నమః. వ్యవహారములతోడ వెతికి వెతికి జ్ఞానవాహిని వెంట నడిచి నడిచి, వ్యవహారములతోడ వెతికి వెతికి జ్ఞానవాహిని వెంట నడిచి నడిచి, కాగితము కలములు ఎన్నియో మార్చితి, కాంక్షతో జ్ఞానతృష్ణ తీరగనేర్చితి, కాంక్షతో జ్ఞానతృష్ణ తీరగనేర్చితి. భ్రమయట కాంచిన తెలివితేటలన్నీయు, భ్రమయట కాంచిన తెలివితేటలన్నీయు విడుచుటకే చేసే యత్నమీ జన్మయట. కుడుచుట ఏదో విడుచుట ఏదో, కుడుచుట ఏదో విడుచుట ఏదో, తెలుపంగ తెలువరి జాడ ఏది. భ్రమలు తొలగించి బ్రహ్మమునందించ, భ్రమలు తొలగించి బ్రహ్మమునందించ, భవబంధముల బాపగా త్రోవ ఏది. ఊరకుండుమనినా ఊరు కోదు మనసు, ఊరకుండుమనిన ఊరు కోదు మనసు, ఊరంత ఏగును ఉనికి బాసి, ఊరంత ఏగును ఉనికిని బాసి. స్మృతి పొంది మాతృస్థానమును జూడ, స్మృతి పొంది మాతృస్థానమును జూడ, విస్మృతిని వదలగవలెను వివేకముతోడా. స్మృతి పొంది మాతృస్థానమును జూడ, విస్మృతిని వదలగవలే, విస్మృతిని వదలగవలె వివేకముతోడా. అరుణ.